పెళ్లి తర్వాత తల్లి కూతురితో చెప్పవలసిన మాటలు. పెళ్లి తర్వాత తల్లి తన కూతురితో ఈ మాటలు చెప్పకపోతే భవిష్యత్తులో అందరూ కలిసి ఏడ్చే రోజులు వస్తాయి. కాబట్టి ముందుగా ఈ విషయాలు తెలుసుకుంటే కూతురి జీవితం ఆనందంగా ముందుకు వెళుతుంది. పెళ్ళైన కొత్తలో ఉండే కోరికలు, ప్రేమ ఆ తర్వాత మగవాడికి ఉండవు. కాబట్టి కొత్తలో ప్రేమ చూపిస్తున్నాడు కదా అని నీ పుట్టింటి రహస్యాలను చెప్పకు. అంటే నీ పుట్టింటి పేదరికం, నీ సోదరుల మధ్య జరిగిన గొడవలు ఎట్టి పరిస్థితులలోనూ నీ భర్త వద్దగాని, అత్త మామల వద్దగాని చెప్పవద్దు. ఇది వారి ముందు నిన్ను నీ పుట్టింటి వారిని చులకన చేస్తుంది. మగవాడు లేకుండా స్త్రీ జీవించగలదు, కానీ స్త్రీ లేకుండా మగవాడు జీవించలేడు. ఈ విషయానికి గుర్తుపెట్టుకొని నడుచుకో. భర్త సోదరులతో కాని, ఇంటికి వచ్చిన మగవారితో నైనా వారి మొహం చూస్తూ నవ్వుతూ మాట్లాడవద్దు. స్త్రీని అనుమానించడానికి మగవాడికి ఎక్కువ సమయం పట్టదు. పెళ్లి తర్వాత భర్త చెడుదారి వైపు వెళ్తున్నాడు అంటే ఆ తప్పు నీలోనే ఉంది. చిన్న చిన్న విషయాలకు అలిగి పుట్టింటికి రావద్దు. నీ తల్లి తండ్రిగాని సోదరులు గాని నీకు జీవితాంతం తోడు ఉండరు. స్త్రీకి తన మౌనానికి మించిన ఆయుధం లేదు. ఎంతటి వాడైనా స్త్రీ మౌనాన్ని తట్టుకోలేడు. భార్యాభర్తల యొక్క భవిష్యత్తు నిలబడేది నమ్మకం మీద మాత్రమే. భర్త వద్దని నమ్మకాన్ని, గౌరవాన్ని పోగొట్టుకోవద్దు. తన తల్లి మరియు భార్య మధ్య గొడవల్లో చిక్కుకున్న వ్యక్తి ప్రపంచంలోనే అత్యంత బలహీనమైన వాడు. అటువంటి పరిస్థితులలో మగవాడు తీసుకునే నిర్ణయాలు చాలా దారుణంగా ఉంటాయి. కాబట్టి నీ భర్తను ఆ స్థితికి తీసుకురావద్దు. గుర్తుంచుకో, ముడి విప్పగలిగేది అయితే దాని దారంపై కత్తెరను ఉపయోగించవద్దు. గొడవలు వచ్చినప్పుడు సర్దుకుపోయే మనస్తత్వం అలవాటు చేసుకో. అత్తమామలు మంచివారైతే వేరుగా ఉండాలి అన్న ఆలోచన మానుకో. ఈ రోజులలో అలాంటి వారు దొరకడం కష్టం. కుటుంబ బాధ్యత తీసుకోవడం తేలికైనా విషయానికి కాదు. భర్త భయంతో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు ధైర్యం చెప్పవలసిన బాధ్యత నీది. సమస్యలు లేని వ్యక్తి భూమిపై లేడు మరియు పరిష్కారం లేని సమస్య ప్రపంచంలో లేదు. అత్తవారింట్లో నీకు గౌరవం లేనప్పుడు, నీకు విలువ లేనట్లుగా మాట్లాడినప్పుడు నీవు మౌనంగా ఉండవలసిన అవసరం లేదు. మౌనంగా ఉంటే వారు నిన్ను మరింత అవమానిస్తారు. నీ గౌరవాన్ని కాపాడుకో. భర్త గురించి పూర్తి అవగాహనతో ఉండే స్త్రీలు సంతోషంగా ఉంటారు. కాబట్టి ముందు నీ భర్త గురించి అన్ని విషయాలు తెలుసుకో. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.